హాయ్ అండి, అందరికీ నమస్కారం. Durga locks and gardens. ఈరోజు ఏం చూపిస్తున్నానంటే చికెన్ అండి, గ్రేవీతో చూపిస్తాను మీకు. గ్రేవీగా ఉంటుంది. అదిగండి, కేజీ చికెన్ తీసుకున్నాను నేను. కేజీ చికెను శుభ్రంగా 4 సార్లు కడిగి పెట్టుకోవాలి. పక్కనే పెట్టుకుని ఒక 3 డొక్కులు ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే చికెన్లో ఆయిల్ తక్కువే పడుతుందండి. 3 డొక్కులు వేసుకుంటే సరిపోద్ది. 4 లాంగ్ మొగ్గలు, 2 ఆలికలు, చెక్క 2 ఇంచుల చెక్క, అనాస పువ్వు ఒకటే, చిన్న జాపత్రి ముక్క వేసుకుని కొద్దిగా ఒక అర స్పూను సాజీరా వేసుకుని కలుపుకోవాలి. కలుపుకుని చిటపటలు ఆడాక ఒక 8 పచ్చిమిరకాయలు ముక్కలు కోసి వేసుకోవాలండి. ఎందుకంటే కేజీ కాదండి మరి చికెను, కారం సరిపోదు. 8 పచ్చిమిరకాయలు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు నేను ఒక 5 పెద్ద ఉల్లిపాయలు కోసానండి. పెద్ద సైజు ఉల్లిపాయలు 5 ఉల్లిపాయలు కోసుకోవాలి. ఆ ఉల్లిపాయలు కూడా వేసి మగ్గించుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో 2 స్పూన్లు గసగసాలు, ఒక 10-12 జీడిపప్పులు వేసుకుని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. అది ఎప్పుడు వేయాలో మీకు చెప్తాను. అదండి ఉల్లిపాయలు మగ్గాయి కదా, దాంట్లో మగ్గుతున్నాయి. 2 స్పూన్లు ఉప్పు సాల్ట్ వేసానండి. 3 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వేసి అలా మగ్గించుకోవాలి. మగ్గిపోయినాయి కదండి, ఇప్పుడు చికెన్ వేసేసుకోవాలి. అలా మగ్గిన తర్వాత వేసుకోవాలండి. మగ్గకపోతే పచ్చి పచ్చిగా ముక్కలు కొంత చికెన్లో ఉంటే బాగోవు. అలా మగ్గించుకుంటే గ్రేవీ వస్తుంది. చికెన్ వేసి కలుపుకోవాలి. దాంట్లో రెండు కదా 4 స్పూన్లు కారం వేసానండి, మీకు మిస్ అయింది. ఒక అర స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. అలాగ చిమ్మిలో పెట్టి మగ్గించుకోవాలండి. వాటర్ వస్తుంది కదా చికెన్లో, వాటర్ అంతా ఇంకిపోయేలాగా మగ్గించుకోవాలి. చూడండి, వాటర్ అంతా ఇంకుతుంది కదా, ఇంకా ఆ వాటర్ కూడా ఇంకిపోవాలి. ఇంకిపోయేలా మగ్గించుకోవాలి. నీసు వాసన రాదండి, అప్పుడు బాగుంటుంది చికెను. అలాగా మగ్గించుకుంటే మనం వాటర్ ఉండగానే నీళ్ళు వేసామనుకో నీసు వాసన వస్తుందండి చికెను. కరివేపాకు కూడా వేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది. మగ్గేటప్పుడే కరివేపాకు వేసుకోవాలి, వేసి మగ్గించుకోవాలి. అది కానీ నీళ్ళు ఇంకిపోయినాయి కదా, అలాగా వాటర్ అంతా ఇంకిపోయాక ఇప్పుడు 1 స్పూను ధనియాల పొడి, 1 స్పూను జీలకర్ర పొడి వేసి కలుపుకోవాలి.
మసాలా లాస్ట్ వేయాలండి, ఇప్పుడు వేయకూడదు, అడిగేటేస్తుంది కూర. అలాగా మగ్గాక ఇప్పుడు చూడండి, నేను వాటర్ వేస్తున్నాను. ఒక గ్లాసున్నర వేయాలండి, ఎందుకంటే కేజీ కదా చికెను, గ్లాసున్నర పడతాయి. లేకపోతే ఉడకదు సరిగా. గ్యాస్ వేసి ఊరుకున్నారంటే మీరు గ్లాసున్నర వేసాను. వేసి కలుపుకోవాలి. మీకు కారం అయినా తక్కువైనట్టుంటే ఇంకా వేసుకోవచ్చండి, ఉప్పు తక్కువైనా వేసుకోవచ్చు. మనం ఉడికేటప్పుడు చూసుకుని వేసుకోవచ్చు. చూడండి దగ్గర పడుతుంది కదా, ఉడికిపోయింది. ఇప్పుడు గసగసాలు జీడిపప్పు పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఆ పొడితోటి అండి గేవి వస్తుంది, మన గేవిగా ఉంటుంది. ఎవరన్నా చుట్టాలు ఇది వస్తారు కదండి ఇంటికి, అప్పుడు మనం వండితే ఎలా వండుకోవాలి, గేవి ఉంటుందండి. కూర బాగా సర్ది వస్తుంది. గేవి ఉంటే సర్ది రెండు ముక్కలు గేవి అయినందుకు బాగుంటుంది కదండి, అందుకు అలా గేవీగా వండుకోవాలి. మరి గసగసాలు జీడిపప్పు పేస్ట్ ఆడేసుకుంటే కూర కూడా బాగుంటుందండి. మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత తీసాను కదా, మగ్గిపోయింది. గేవి అంటే అలా ఉండాలండి. అలా ఉన్నప్పుడే మన స్టవ్ ఆపేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని దింపేసుకోవాలి. చూడండి, వేపినప్పుడు వేసాం, మళ్ళీ ఇప్పుడు కూడా వేసాం కదా కరివేపాకు. కొత్తిమీర నాకు ఇంట్లో లేదండి, వేయలేదు. చూడండి ఎంత బాగుందో గేవీగా. మీ ఇంట్లో మీరు ట్రై చేయండి, ఇలాగైతే బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతే.